Hi hello, welcome back to my channel. So యాక్చువల్గా ఏంటి అంటే నేను వ్లాగ్ చేద్దాం అనుకున్నాం. మేము వైజాగ్ నుంచి dwaraka tirumala స్టార్ట్ అయ్యామన్నమాట. ఎర్లీ మార్నింగ్ 4:40 స్టార్ట్ అయ్యాం. మేము ఆల్మోస్ట్ ఇంకా 3.8 కిలోమీటర్స్ ఇంకా దగ్గరలో ఉన్నాం ద్వారకా తిరుమలకి. అయితే ఏంటంటే యాజ్ యూజువల్ నేను వ్లాగ్ చేద్దాం అనుకున్నాను, కానీ కార్ ఎక్కిన దగ్గర నుంచి మనకి స్టమక్ అప్సెట్ అయిపోతుంది ఫస్ట్ ఆఫ్ ఆల్. సో దాంతో ఇంక నేను పడుకొనే ఉన్నాను. ఇంకా ఇప్పుడే అంటే ఇందాక నిద్ర లేచాను. సో లేచి ఏదో చిన్న చిన్న బిట్స్ అన్నవన్నీ క్లిప్స్ అన్నవి నేను రికార్డ్ చేస్తున్నాను. అండ్ నేనైతే మాత్రం ఇన్ కేస్ అంటే dwaraka tirumala మరీ అంత రష్ అది లేకపోతే నేను గుడి చుట్టూ ఉన్న ప్రిమిసెస్ ఇవన్నీ కూడా నేను డెఫినెట్ గా వ్లాగ్ చేయాలనుకుంటున్నాను అండ్ చేస్తాను. అంటే చెప్పాను కదండి, మరీ అంత ఎక్కువ క్రౌడ్ లేదు అంటే చేస్తాను, లేదు క్రౌడ్ ఎక్కువ ఉందంటే మాత్రం నాకు కూడా కొంచెం ఇబ్బందిగా ఉంటుంది. అండ్ ఆల్సో కెమెరా పట్టుకొని ఇస్తారో లేదో తెలియదు కదా. గుడి లోపలికైతే కెమెరా అలౌ లేదు, అది తెలిసిన విషయమే. కానీ బయట అంటే చుట్టుపక్కల అండ్ ప్రిమిసెస్ అండ్ ఆల్సో గుడి తాలూకా ఈ ఆర్కిటెక్చర్ ఇదంతా చాలా బాగుంటుంది dwaraka tirumala. సో డెఫినెట్ గా నేను అవన్నీ కూడా రికార్డ్ చేస్తాను, ముందు ముందు క్లిప్స్ అన్ని కూడా యాడ్ చేస్తాను. సో డెఫినెట్ గా చూసేయండి. అండ్ ఆల్సో ఇంకేం లేదు అంతే. సో ఇది నా అవుట్ఫిట్ మాట. నేను నా అవుట్ఫిట్ మొత్తం కూడా నేను అక్కడికి రీచ్ అయిన తర్వాత నేను చూపిస్తాను ఫైనల్ గా. అమ్ముతూ ఉంటాను. మేము ఇప్పటికీ ఒక 3 సార్లు అనుకున్నాం dwaraka tirumala వెళ్ళాలని, కానీ ఎందుకు అవ్వలేదు. ఫైనల్ గా dwaraka tirumala అయితే వెళ్తున్నాం. అండ్ నేనైతే ఇంకా రికవర్ అవుతున్నాను, కోల్డ్ అండ్ కొంచెం కాఫ్ ఇవన్నీ కూడా నాకు మా వారికి ఇద్దరికి బాగా చేస్తాయి. ఎందుకంటే వెదర్ ఇది మారడం ఇవన్నిటి వల్ల కొంచెం కోల్డ్ ఎక్కువ చేసింది, కాఫ్ అయితే ఎక్కువ ఉంది. అండ్ మా వారికి అయితే ఇంకా తగ్గలేదు, స్టిల్ కొంచెం కొంచెం ఇంకా తగ్గుముఖం పడుతోంది. సో యా, ఇంకా ముందు ముందు మొత్తం వీడియో అంతా చూసేయండి, చూసి ఎలా ఉంది అని కమెంట్ చేయండి. అండ్ ఆల్సో మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, కొత్తగా చూస్తున్న వాళ్ళు అయితే ప్లీజ్ do subscribe. మీరు ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుంటే నేను ఇంకా ఇంకా మంచి వీడియోస్ పెట్టడానికి స్కోప్ అనేది ఉంటుంది. లైక్ నాకు కూడా ఒక మోటివేషన్ ఉంటుంది అనమాట. సో చాలా మంది చూస్తున్నారు కాబట్టి ఇంకా మంచి వీడియోస్ పెట్టాలి అనేసి. సో డెఫినెట్గా సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ పక్కన ఉన్న బెల్ ఐకన్ కూడా క్లిక్ చేసి నేను కొత్త వీడియోస్ ఎప్పుడు అప్లోడ్ చేసినా మీకు నోటిఫికేషన్స్ వచ్చేస్తుంటాయి. So stay tune, bye.
So మేమైతే ఎర్లీ మార్నింగ్ 4:30 బయలుదేరన్నమాట వైజాగ్ నుండి. Vizag To Dwaraka Tirumala straight. ఇంకెక్కడ హాల్ట్ చేయలేదు. యాక్చువల్గా మేము annavaram వెళ్ళి annavaram నుంచి dwaraka tirumala వెళ్దాం అనుకున్నాం, కానీ రిటర్న్ annavaram పెట్టుకున్నాం అన్నమాట. సో ఎందుకంటే టైం కలిసి వస్తుంది మాకు, నిజంగా టైం చాలా కలిసి వచ్చింది. మేము ఎర్లీ మార్నింగ్ 4:30 బయలుదేరాం, dwaraka tirumala వెళ్ళాం. అండ్ రిటర్న్ ఏంటి అంటే annavaram కూడా చూసుకొని ఇంకా నైట్ 8:30 కల్లా మేము ఇంటికి వచ్చేసాం అనమాట. సో అంత క్విక్గా అయిపోయింది మా ట్రిప్ అంతా కూడా. యాక్చువల్గా ఏంటంటే నేను ఒక travel vlog చేయాలి అనుకున్నాను, కాకపోతే ఇంకా కార్ ఎక్కిన దగ్గర నుంచి నేను నిద్రపోతూనే ఉన్నాను. అదేంటి నాకు తెలియదు, నాకు స్టమక్ అప్సెట్ అయిపోతుంది కార్ ఎక్కిన తర్వాత, అండ్ మోషన్ సిక్నెస్ వచ్చేస్తుంది, ముఖ్యంగా వామిట్ సెన్సేషన్ వచ్చేస్తుంది, అండ్ నిజంగా వాంతులు కూడా అయిపోతాయి. ఏమైనా తినేసి కార్ ఎక్కిన సరే వామిటింగ్స్ అయిపోతాయి. అండ్ ఎర్లీ మార్నింగ్ కార్లో స్టార్ట్ చేసిన సరే జర్నీ వామిటింగ్స్ అవుతాయి. సో అందుకోసం ఇంకా మా వారంటే నువ్వు పడుకోదెళ్ళి అంటారు. సో ఇంకా నేను ఇంకా అలా స్లీప్ వేస్తూనే ఉంటాను, అలాగా జస్ట్ అలా చూస్తూ ఉంటా ఎక్కడి వరకు వచ్చా ఏంటి అనేసి. అండ్ సో అప్పుడు కొంచెం కొంచెం చిన్న చిన్న బిట్స్ అలా క్లిప్స్ అవన్నీ కూడా నేను రికార్డ్ చేశాను అనమాట. సో ఇంకా నెక్స్ట్ అంటే ఇది ఈ ఫుటేజ్ తర్వాత నుంచి ఒక మొత్తం complete raw and unfiltered video మీరు చూస్తారు మొత్తం అంతా కూడా. సో కాబట్టి ఇంకా న్యాచురల్ వాయిసెస్ అవే ఉంటాయి. నేను ఎలాంటి మ్యూజిక్ కానీ లేకపోతే వాయిస్ ఓవర్ కానీ ఇంకేం ఇవ్వాలి అనుకోవట్లేదు, ఎందుకంటే బేసిక్గా చాలామందికి dwaraka tirumala మొత్తం అంతా తెలుసు అండ్ చాలామంది వీడియోస్ కూడా పెట్టారు. అండ్ నేను కూడా ఏంటి అంటే అంత ప్రాపర్ dwaraka tirumala వీడియో ఏం చేయలేకపోయాను, ఎందుకంటే అక్కడ రష్ ఎక్కువ ఉంది, పెళ్ళిళ్ళు అవుతున్నాయి, అండ్ నాకు కూడా అలా కెమెరా పట్టుకొని అందరి మొహాల ముందు అలా తిరగాలంటే కొంచెం ఇబ్బందిగా అనిపించింది. సో యా, ఇంకా చూసేయండి మీరు కూడా, అండ్ మళ్ళీ కలుద్దాం.
అలా దర్శనానికి టికెట్లు తీసుకునే విధానం, ఉచిత దర్శనం ఎట్టుందని చెప్పి అలా తీసుకుంటే రా పంపించేటట్టుగా. అది కాదు, అది కింద అలా. ఇక్కడ నుంచి ఉంటావా? నీకు ఫోటో తీస్తాను మరి యూట్యూబర్.
వీళ్ళంతా పడుతున్నారు కానీ మనం పడట్లేదు.
ఆ బట్టలు చూద్దాం మనం.
ఇవి ఎక్కువ అమ్ముతారు.
అటేదో వ్యూ ఉన్నట్టుంది.
వెళ్ళొచ్చు. స్నాతకం అయింది, స్నాతకం అయింది.
ఆ? అక్కడ
తమ్ముడు పెళ్లి గురించి, సాయంత్రం పెళ్లి గురించి రెడీ అవుతున్నాడు. పాపం తెలీదు. ఇంకా తర్వాత 6 months back తర్వాత విషయం బాధపడుద్ది.
అమ్మ నేను దిగలేను.
ఈ 2 మీటర్లు దిగి ఇక్కడ నుంచి ఇది తీసుకుంటామని ఇలా వచ్చేవాళ్ళం.
మాది annavaram దర్శనం కూడా అయిపోయింది. కాకపోతే ఏంటంటే నేను అది వ్లాగ్ ఏం చేయలేదు, ఎందుకంటే ఆల్రెడీ నా ఛానల్లో ఆ వ్లాగ్ కూడా ఉంది, annavaram వ్లాగ్. సో కాబట్టి నేను అది పెద్దగా ఏం చేయలేదు. అండ్ ఆల్సో చాలా ఖాళీగా ఉంది, రష్ అసలు ఏం లేదు. ముఖ్యంగా మేము వెళ్ళింది కూడా ఈవినింగ్ 3:30 ఆ టైంలో కాబట్టి సో కొంచెం ఖాళీగా ఉంది. అండ్ ఆల్సో సీజన్ అంటే సీజన్ కాదు అని నేను అన్ను, అలాగని మరీ అంత కాదు, ఈ టైంలో కొంచెం ఖాళీగా ఉంటుందంట. మేమైతే 300 రూపీస్ టికెట్ తీసుకున్నాము. సో అంటే పర్ పర్సన్ 300 రూపీస్ పడింది. సో 600 రూపీస్ మాట ఇద్దరికి కలిపి. గర్భగుడిలోకి అలౌ చేశారు. అండ్ ఆల్సో అది ప్రదక్షిణ టికెట్ అంట. సో ప్రదక్షిణం చేసి గర్భగుడిలోకి వెళ్ళి పూజ చేయించుకున్నాం. నిజంగా చాలా చాలా బాగా జరిగింది దర్శనం అయితే. ఇవాళ మార్నింగ్ dwaraka tirumala దర్శనం చాలా బాగా జరిగింది. అండ్ ఇప్పుడు కూడా annavaram దర్శనం చాలా చాలా బాగా జరిగింది. ప్రసాదం కూడా తీసుకున్నాం. మేము already on the way to Visakhapatnam, sorry Visakhapatnam కాదు, annavaram నుంచి మనం విశాఖపట్నం వెళ్తున్న దారిలో ఒక హోటల్ ఉందన్నమాట. సో నేను మీకు చూపిస్తాను ఆ హోటల్ కూడా. సో ఏదైనా తినాలి, ఎందుకంటే అసలు మార్నింగ్ 4:30కి మేము బయలుదేరాం. ద్వారకా తిరుమలలో మేము ఆ ప్రసాదం తినడమే తప్ప ఇంకా ప్రత్యేకించి మేము ఏ హోటల్స్లో ఏం తినలేదు. ఎందుకు అంటే annavaram దర్శనం చేసుకోవాలనుకున్నాం. సో అందుకోసం కూడా మేము ఇంకెక్కడా అసలు స్టాప్ చేయలేదు, ఇంకా ఆగ మేబీ అందుకోసం కూడా మాకు టైం సేవ్ అయింది. అండ్ ఆల్సో మాకు క్విక్గా దర్శనం కూడా చాలా బాగా జరిగింది. అండ్ సో ఇప్పుడైతే మేము వెళ్ళే హోటల్ కూడా నేను మీతో షేర్ చేసుకుంటా ఆ హోటల్ ఏంటి అని. సో చాలాసార్లు మేము యాక్చువల్గా మేము అంటే లైక్ అంటే రాజమండ్రి వెళ్ళేటప్పుడు annavaram రాజమండ్రి సంథింగ్ మేము కొన్ని కారణాల వల్ల వెళ్ళినప్పుడు రిటర్న్లోని ఆ హోటల్లో ఆగి వాష్రూమ్ యూజ్ చేసుకునే వాళ్ళం తప్ప మేము ఫుడ్ అయితే టేస్ట్ చేయలేదు. సో ఇవాళ అయితే ఫుడ్ అనేది టేస్ట్ చేద్దాం అనుకుంటున్నాము. అండ్ ఇవాళ నాకు చాలా బాగా నచ్చింది ఏంటి అంటే మేము ప్రదక్షిణం చేసాం కదా, సో అక్కడ బంగారం పాత్రలోని ఈ గంధం పెట్టేసి ఉంచారన్నమాట. సో అది పెట్టుకోమని చెప్పారు ప్రదక్షిణ చేస్తున్నప్పుడు. అది నాకు నిజంగా చాలా హ్యాపీనెస్ ఇచ్చింది. ముఖ్యంగా ఈ రోజు దర్శనం అయితే మాత్రం ఇంకా అదిరిపోయింది అసలు. దగ్గర నుండి స్వామివారికి చాలా క్లియర్గా ఒక 3 మినిట్స్ దాకా మేము నించోనే ఉండిపోయి అలా గర్భగుడిలోని 3 మినిట్స్ దాకా. సో ఇది అంటే రష్ ఉన్నప్పుడు ఇలాగ అవుతుందని నేను అనుకోను, కాకపోతే ఖాళీగా ఉంది. అండ్ ఆల్సో మేము టికెట్ అనేది 300 రూపీస్ టికెట్, అంటే పర్ పర్సన్ 300 రూపీస్ టికెట్ తీసుకున్నాం కాబట్టి ఇలాగా మాకు అంటే లైక్ ఆపర్చునిటీ వచ్చింది. సో దానికైతే నేను చాలా చాలా హ్యాపీగా ఉన్నాను. లిటరలీ నేనైతే మాత్రం ఇంకా మాటలు చెప్పలేను, అంత హ్యాపీనెస్ ఉంది. ఎందుకంటే అన్ని దర్శనాలు బాగా జరిగిపోయాయి, మాకు ట్రిప్ కూడా చాలా హ్యాపీగా జరిగిపోయింది. అండ్ ఇప్పుడైతే కడుపు నిండా బువ్వ తినేయడమే, తినేసి హ్యాపీగా వైజాగ్ వెళ్ళిపోవడమే, ఇంటికి వెళ్ళిపోవడమే. So yeah, I see you in restaurant. Bye.
ఇదే హోటల్ జాస్ మాట. అంటే మనకి annavaram నుంచి రిటర్న్ అవుతుంటే ఇది మనకు తగులుతుంది. సో నిజంగా రెస్టారెంట్ అయితే చాలా చాలా బాగుంది. అఫ్కోర్స్ నేను ఫుడ్ అది అంత బ్లాగ్ చేయలేదు, ఎందుకంటే ఇంకా కరువు కాటకాల నుంచి వచ్చిన వాళ్ళగా నేనైతే బాగా తినేసాను అనమాట. ఇంకా ఆకలి విపరీతంగా ఉంది, ఎందుకంటే మార్నింగ్ నుంచి ఏం లేదు, ఓన్లీ కడుపులో ప్రసాదాలు తప్ప ఇంకేం లేవు కదా. సో బాగా తిన్నాను. అండ్ ఆల్సో రెస్ట్ రూమ్స్ కూడా చాలా బాగున్నాయి, వాష్రూమ్స్ కూడా చాలా చాలా బాగున్నాయి, చాలా నీట్గా ఉన్నాయి. అండ్ అంబియన్స్ అయితే చాలా ప్లెజెంట్గా ఉంది. ముఖ్యంగా కార్ పార్కింగ్ ఇవన్నీ కూడా ఉన్నాయి అక్కడ. సో డీసెంట్ హోటల్ అని చెప్పచ్చు. అంబియన్స్ బాగుంది. అండ్ వాళ్ళ అంతా కూడా అంటే లైక్ అంటే సర్వ్ చేసే విధానం అంతా కూడా చాలా చాలా నీట్గా ఉంది. ముఖ్యంగా నీట్గా ఉంది. అండ్ ఆల్సో హ్యాపీగా ఫ్యామిలీ అంతా కూర్చొని హాయిగా తినేసి మళ్ళీ ట్రావెల్ స్టార్ట్ చేసుకోవచ్చు. నాకైతే అంత బాగా నచ్చింది. సో ఇదే హోటల్ జాస్ ఇది. సో చెప్పాను కదండి, ఫుడ్ అయితే నేను బ్లాగ్ ఏం చేయలేదు. Hope you all enjoy this video. Thank you so much for watching. If you like this video, please give it a big thumbs up. Please like and subscribe to my channel. Until the next video, stay tuned. Bye, take care, love you all, and don't forget to share with your friends and family. Bye. See you in my next video. Tata. Love you all.